ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 27 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రాజులు 2వ గ్రంథం 17వ అధ్యాయం 11వ వచనం. తమ ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన జనుల వాడుక చొప్పున ఉన్నత స్థలములలో ధూపము వేయుచుండిరి. వ్యాఖ్యానాంశం: విగ్రహాలను తొలగించండి. వ్యాఖ్యానాంశం: విగ్రహాలను తొలగించండి. వ్యాఖ్యానం: ఇశ్రాయేలు జనాంగము వాగ్దాన దేశంలోకి రాకముందే దేవుడు వారితో, మీరు స్వాధీనపరచుకొనబోవు జనములు గొప్ప పర్వతముల మీదనేమి, మెట్టల మీదనేమి, పచ్చని చెట్లన్నిటి క్రిందనేమి, ఎక్కడెక్కడనైతే తమ దేవతలను పూజించనో ఆ స్థలములను మీరు బొత్తిగా పాడు చేయవలెను అని ఖచ్చితమైన సూచనలు ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 2వ వచనంలో వారికిచ్చాడు. వారి చుట్టూ ఉన్న అన్యజనులు చేసే కార్యాల వైపు ఆకర్షితులయ్యే ధోరణి వారి హృదయాల్లో ఉందని ఆయనకు తెలుసు. దానిని ఎదుర్కోవటానికి ఉత్తమమైన మార్గము అలాంటి శోధనల నుండి బయటపడటమే. విచారకరమైన సంగతేమంటే, మనం ఇశ్రాయేలు రాజుల చరిత్రను పరిశీలిస్తున్నప్పుడు విగ్రహారాధన పూర్తిగా నిర్మూలించబడని చోట ఒకదాని వెంట మరొకటి వైఫల్యాలనే చూస్తాం. యెహోవా ప్రత్యక్ష నాయకత్వాన్ని వారు తిరస్కరించిన తరువాత సమూయేలు మొదటి గ్రంథం 8వ అధ్యాయం 7వ వచనం చదవండి. వారు ఇప్పుడు దేవుని కంటే మనుషులను సంతోషపెట్టాలని కోరుకునే రాజుల చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయారు. ప్రజల మన్ననలను పొందేందుకు ఇశ్రాయేలు పాలకులు విగ్రహాల కోసం బలిపీఠాలను, దేవాలయాలను నిర్మించారు. యెరోబాము మొదలుకొని వారు అష్షూరు చెరకు కొనిపోబడి వరకు మనకు కనబడే ఒక సాధారణ ధోరణి ఏమంటే, వారు యెహోవా దృష్టిలో చెడుతనము జరిగించారు. దేవుని ప్రజలకు అవిశ్వాసులకు మధ్య వ్యత్యాసం ఉండాలని కొరింథీయులకు కూడా గుర్తు చేయాల్సి వచ్చింది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 14, 15 వచనాల్లో, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము అని రాయబడింది. విగ్రహారాధన అంటే దేవునికి చెందవలసిన దానిని దోచుకొని ఆయన స్థానములో వేరొక దానిని నిలపటమే. లోకమును అనుసరించి ఉండాలనే ప్రయత్నంలో మన హృదయాలు దారి తప్పిపోయి మన ఆరాధన ప్రభావితమవుతుంది.
ఈ లోకమిచ్చే వాటి మీద మన ప్రేమ నిలిచి ఉంటే మనం దేవునితో విభేదించే వారముగా ఉంటాము. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చదవండి. అలాగైతే మనము ఇశ్రాయేలు ప్రజల వైఫల్యాల నుండి పాఠం నేర్చుకుందాం. మన జీవితంలోని విగ్రహాలను నిర్మూలించి క్రీస్తుకు తగిన స్థానమిచ్చి మన హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకుందాము అని పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో చదువుతాం. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.